Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఏంటి ఆ చిట్కా అంటే, నేను ఉల్లిపాయతో చెప్తున్నాను. ఈ చిట్కా అనేది చాలామందికి ఈ విషయం తెలిసి ఉండవచ్చు. ఉల్లిపాయతో మన హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది, అలాగే హెయిర్ కూడా ఊడిపోకుండా ఉంటుంది. అలాగే ఉల్లిపాయను ఎలా అప్లై చేసుకోవాలి అంటే, మనం ఏ రకంగా చేసుకుంటే మనకు హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అనే విషయాన్ని చెప్తున్నాను నేను. ఈ విషయాన్ని మొత్తం నేను వీడియోలో క్లారిటీగా చెప్తాను.
ముందుగా నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, తెల్ల ఉల్లిపాయలు. మీరు కావాలంటే ఎర్ర ఉల్లిపాయలు కూడా వాడుకోవచ్చు. వీటి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేస్తున్నాను. ఇలా చిన్నగా కట్ చేసి వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మనం ఇలా చిన్నగా కట్ చేయడం వల్ల తొందరగా మెత్తగా పేస్ట్ లాగా అవుతాయి. అందుకే చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మూత పెట్టాను. నేను ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ పడుతున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, అంటే మనకు పేస్ట్ లాగా అవ్వాలి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు ఉల్లిపాయ రసం అనేది చాలా బాగా వస్తుంది. మనం ఉల్లిపాయను మొత్తం పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని ఇప్పుడు నేను ఒక జాలితోని వడకడుతున్నాను. మీరు కావాలంటే క్లాత్ కూడా యూజ్ చేసి వడకట్టచ్చు. ఇలా మెత్తగా అవడం వల్ల మనకు జ్యూస్ అనేది చాలా తొందరగా వస్తుంది ఉల్లిపాయ ముక్కల నుంచి. మనం అప్పుడప్పుడు మన హెయిర్కి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే హెయిర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఉల్లిపాయ అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, అందుకే ఈ చిట్కాను ట్రై చేయండి. చూడండి, ఉల్లిపాయ రసం మొత్తం నేను ఒక గిన్నెలో ఇలా వడకట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ రసాన్ని మొత్తాన్ని నేను ఒక చిన్న బౌల్లో తీసుకున్నాను హెయిర్కు అప్లై చేయడానికి.
చూడండి, ఉల్లిపాయ రసం రెడీ అయింది. కనిపిస్తుందా మీకు? నేను ఈరోజు కాటన్ యూజ్ చేస్తున్నాను. చాలామంది నన్ను మొన్న వీడియోలో అడిగారు ఏం యూజ్ చేసా కానీ, నేను ఈరోజు కాటన్ యూజ్ చేస్తున్నాను. కాటన్ యూజ్ చేసి ఇలా ఉల్లిపాయలో డిప్ చేసుకుంటూ నా హెయిర్కి అప్లై చేస్తున్నాను.
చూడండి, ఉల్లిపాయ రసం అనేది జుట్టుకు ఇలా పట్టాలి. మొత్తం నా జుట్టుకు మొత్తం నేను ఇలా అప్లై చేశాను. ఇప్పుడు 1 అవర్ అయిపోయింది. 1 అవర్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి తలస్నానం చేయాలి. అలాగే నేను ఉల్లిపాయ రసాన్ని 1 అవర్ ఉంచుకున్న తర్వాత తలస్నానం చేశాను. మనం డైలీ ఏ షాంపూ వాడతామో ఆ షాంపూతోనే తలస్నానం చేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇంకా మనం తలస్నానం చేసినప్పుడు కంపల్సరీ ఒక 20 మగ్గుల నీళ్లు పోసుకోవాలి. అప్పుడే మనకు హెయిర్లో ఉన్న డాండ్రఫ్ అనేది పోతుంది, షాంపూ కూడా కంప్లీట్గా పోతుంది. నేను ఆల్రెడీ ఇదివరకు వీడియోలో చెప్పాను కదా. ఇంకా నేను ఈ ఉల్లిపాయ రసాన్ని తలస్నానం చేసిన తర్వాత నాకు టవల్ చుట్టుకుంటే కూడా కొంచెం ఉల్లిపాయ స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది కొంచెం ఎండిన తర్వాత మనకు ఉల్లిపాయ స్మెల్ అనేది రాదు, హెయిర్కి కొంచెం స్మెల్ లాగా అనిపిస్తుంది నాకు. చాలామంది ఈ చిట్కాను ట్రై చేసి ఉండవచ్చు, కాకపోతే నేను ఇది సెకండ్ టైము ట్రై చేయడం. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఉల్లిపాయ పెట్టుకోవడం వల్ల మనకు హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది, అలాగే హెయిర్ ఊడిపోవడం కూడా చాలా వరకు తగ్గుతుంది. నాకైతే హెయిర్ ఊడిపోవడం చాలా వరకు తగ్గింది. నేను అందుకే ఈ చిట్కాను ట్రై చేశాను. నాకు ఎందుకో ఈ వీడియోని మీతో షేర్ చేయాలనిపించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.